రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ తెలంగాణ కేబినెట్ ఆమోదం తెలపడానికి హర్షిస్తూ పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు పలువురు మంత్రులు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి అడ్లూరి సతీమణి కాంతకుమారి పాల్గొని క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ మండల అధ్యక్షుడు తిరుపతి రెడ్డి, కాంగ్రెస్ బీసీసీఎల్ నాయకులు హనుమాన్ అశోక్ మాట్లాడుతూ గతంలో ఏ ప్రభుత్వం తీసుకొని చారిత్రాత్మక నిర్ణయాన్ని తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవడం హర్షణీయమన్నారు. ఈ రిజర్వేషన్ల ద్వారా బీసీల్లో ఉన్న బలహీన వర్గాలు ప్రజలకు మేలు జరుగుతుందని తెలిపారు. కేబినెట్లో ఆమోదం తెలపడానికి కృషి చేసిన సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులకు కృతజ్ఞతలు చెప్పారు.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణ కానీ, బీసీలకు 42% అమలు చేయడం కానీ ఇచ్చిన మాట ప్రకారం రేవంత్ రెడ్డి గారు తూచా తప్పకుండా పాటిస్తున్నారు. కాబట్టి బీసీ సోదరులందరూ కూడా రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని కోరుకుంటూ రేవంత్ రెడ్డి గారికి మరియు వారి మంత్రివర్గానికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
కులగణనను కూడా కొందరు వ్యతిరేకించి ఇదంతా అబద్ధాలు, గతంలో ఉన్న ప్రభుత్వాలు ఇవన్నీ అబద్ధాలు, తప్పుడు తడకలు నడిచినాయని చెప్పి చెప్పడం జరిగింది. దాని ఆధారంగానే ఇవాళ బీసీలకు కూడా 42% రిజర్వేషన్ అమలు చేసిన ఏకైక రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం అని చెప్పి చెప్పక తప్పదు. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఏదైతే అనగనగా వర్గాలు ఉన్నారో వారిని పైకి తేవడానికి కోసం ఏదైనా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పేసి ఇది నిరూపించుకోవడం జరిగిందని చెప్పి.
గత ప్రభుత్వాలు ఎన్నో మాయమాటలు చెప్పి బీసీలను చాలా అణగదొక్కడం జరిగింది. కావున ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇలా బీసీ 42% ఇలా ఈ రిజర్వేషన్ ఇచ్చి చాలా మంచి గొప్ప నిర్ణయం తీసుకుందని చెప్పి నేను మన మంత్రివర్గానికి, నేను సహచర మంత్రివర్గం అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలుపుతున్నాను.